BK PLD NEWS కి స్వాగతం. రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఒంగోలులో ఘనంగా జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలులోని రన్ ఫర్ జీసస్ ఆరాధన టీవీ మేనేజింగ్ డైరెక్టర్ బ్రదర్ దేవా ప్రియం పుల్ల సౌరధ్యంలో కార్యక్రమం జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర నుండి నెల్లూరు బస్టాండ్ మీదుగా బండ్లమిట్ట, గాంధీ రోడ్డు మీదుగా ఆర్.సి.ఎమ్ చర్చి సెంటర్ వరకు తిరిగి మాసాన్ దర్గా సెంటర్ మీదుగా ఎస్కోలు ప్రార్థనా మందిరం మీదుగా కబాడీపాలెం ఇండియన్ పెంతకోస్తు చర్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ఆరాధన టీవీ కోఆర్డినేటర్ తేళ్ల ఇమాన్యుయేల్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ డి. జాన్ అగస్టిన్ పాల్గొని ప్రార్థనతో ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించి, సమాధి చేయబడి మూడవ దినమందు మృత్యుంజయుడైన సందర్భంగా ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ డి. అషేర్ పాల్, పాస్టర్ ఎస్. ఐజాక్ బాబు, పాస్టర్ జి. భగవాన్ దాస్, ఆర్. జోసెఫ్, కే. క్రిస్టఫర్, డి. ఆశీర్వాదం, I. Franklin, T. Timothy, M. Prem Kumar, Kuchipudi Sarath Kumar, Palaparthi Vijesh Raj, T. Sumathi, K. Satyakumari, Gladstone, M. Pramod Kumar, M. Sundar Singh, Sandrapati Joshi, Hemanth, Gangavarapu Shyam, pastor K. Daniel, Rajendra, JMBC church committee సభ్యులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం ఐపీసీ చర్చి నందు క్రైస్తవులందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
Run for, run for Jesus.
Run for Jesus! Run for Jesus! Run for
అలా వాళ్ళు బాని.
యేసుక్రీస్తు మహారాజుకే, లోకుల రక్షకుడైన యేసుక్రీస్తుకే, రోగుల వైద్యుడైన యేసు ప్రభువుకే, రాబోతున్న మెస్సియాకే, రాజ్యంలో ఉన్న యేసురాజుకే, పాపుల కొరకు ప్రాణం పెట్టిన యేసురాజుకే, సమాధి నుండి సజీవుడై లేచిన యేసు ప్రభువుకే. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
వారు మరి సిలువపై ఆయన మరణించడము, మరి మూడవ దినమున పునరుద్ధానుడైనటువంటి సందర్భంగా మరి ఆ పునరుద్ధానానికి ముందుగా మరి ఈరోజు ఒంగోలు పట్టణంలో మరి చర్చెస్ యూనియన్, ఆ తర్వాత మరి బ్యాప్టిస్ట్ సంఘాలు, తర్వాత ఆర్సిఎం సంఘాలు, ఈ రెండింటి ఆధ్వర్యంలో run for all denominations సందర్భంగా ఈరోజు ఒంగోలు నగరంలో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరము మరి సంఘ కాపర్లు, నాయకులు, విశ్వాసులు, మరి పెద్దలు వారి యొక్క ప్రోత్సాహంతో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని శనివారం, అంటే ఈస్టర్కి ముందు రోజు శనివారము ఆరాధన టీవీ ఆధ్వర్యంలో మరి ఆ మేనేజింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి రెవరెండ్ పాల్ ప్రియం దేవం పుల్లా గారి యొక్క ఆధ్వర్యంలో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఆ చర్చెస్ యూనియన్ ప్రెసిడెంట్ గారు సికా ఐజక్ గారు, తర్వాత సెక్రటరీ గారు పి భగవాన్ దాస్ పాస్టర్ గారు, ఆ తర్వాత విలియం కేరీ పాస్టర్ గారు, కొంతమంది మరి జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘ కార్యదర్శి గారు మరి డీజే ఆశీర్వాదం గారు, ట్రెజరర్ సత్యకుమారి గ్లాడిస్టన్ గారు, డీజే ఆగస్టిన్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మేము జరుపుతూ ఉన్నాము. మరి చాలా చక్కగా అనేక మంది నాయకులు, యువకులు, మరి చిన్న బిడ్డలు కూడా, మరి స్త్రీలు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మరి ఈ రన్ ఫర్ జీసస్ కోఆర్డినేటర్ పక్షంగా మరి నేను శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. నా పేరు తేళ్ళ Emmanuel, coordinator for Run for Jesus కార్యక్రమం. మరి ఇంత కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి మీకందరికి కూడా, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి మీకందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి పోలీస్ సిబ్బందికి, ట్రాఫిక్ పోలీసు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది శాంతియుతంగా జరిగేటువంటి ర్యాలీ, ఎవరిని మరి ఉద్దేశించినటువంటిది కాదు. కేవలం యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గురించి మాత్రమే ప్రకటించడానికి ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేటువంటిది మేము ప్రతి సంవత్సరము చేస్తున్నాము. మరి పోలీసు వారు ఎంతగానో మాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వారు చేస్తున్నటువంటి ఆ సహకారాన్ని బట్టి కూడా నేను వారికి హృదయపూర్వకంగా కోఆర్డినేటర్ పక్షంగా
ప్రభు పేరిట వందనాలు. రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమము మరి ప్రత్యేకముగా ఏర్పాటు చేసినటువంటి నాయకులు బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను. తేళ్ల ఇమానుయేల్ గారు ఒంగోలులో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మరి ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు ఇలాగా వీధిలో తిరుగుతున్నారు అంటే, యేసు ప్రభుని శుభ శుక్రవారం, మంచి శుక్రవారం అని ఆ రోజున మరి సిలువేసినటువంటి దినము. ఆ సిలువేయబడిన తర్వాత మూడవ దినమున యేసు ప్రభువారు సమాధిలోండి తిరిగి లేచాడు. అంటే ఆయన పునరుద్ధానుడయ్యాడు అని అర్థం. ఆ పునరుద్ధాన జీవము నీవు నేను పొందుకోవాలంటే ఆ యేసు ప్రభుని అందు విశ్వసించాలి. ఇది మా యొక్క ముఖ్యమైన అంశము. ఏంటంటే యేసు ప్రభు వారు ఎలాగా సమాధి చేయబడి తిరిగి లేచాడో అదే రీతిగా యేసునందు విశ్వసించిన వారు తిరిగి లేస్తారు, సమాధిలోండి లేస్తారు. అందుకే ఈ బైబిల్ చెప్తుంది, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ మేల్కొంటారు, కొందరు నిత్య జీవం కొరకు, కొందరు నిందపాలవుటకు. కాబట్టి యేసు ప్రభు వారు మరి రక్షకుడు, ఆయన విశ్వసించటం వలన మనము కూడా చనిపోయిన మనం కూడా ఒక రోజున బ్రతుకుతాం, మనం అందరూ జీవిస్తాం. అది భారతదేశమైనా, అది ఇంకొక అమెరికా అయినా, ఇటలీ అయినా, జపాన్ అయినా, జర్మనీ అయినా, అన్ని దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా సమాధుల్లోంచి లభిస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ మరి ఆత్మదేహముతో, అంటే మహిమ కలిగినటువంటి దేహముతో ప్రతి వారు కూడా లేపబడతారు. యుగాయుగములో యేసు ప్రభుతో అంటే పరలోకములో ఆయన రాజ్యంలో మనం ఉంటాం. అందుకే ఈ సత్యాన్ని అందరికీ చెప్పాలని, అందరికీ తెలియచేయాలని ఈ సత్యాన్ని గురించి మరి Ongole town denomination churches union president గారైనటువంటి సిక్కా ఐజక్ బాబు గారు, అలాగే మరి పాస్టర్ భగవాన్ దాస్ నేను, అలాగే మరి విలియం కేరీ గారు, అలాగే మరి ఆల్బర్ట్ మ్యాచీ గారు, ఈ రీతిగా డానియల్ గారు, ఇలాగ అనేక మంది దేవుని యొక్క సేవకులు మరి అన్ని డినామినేషన్స్, జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్, అలాగే రోమన్ కేథలిక్, అలాగే ఉన్నటువంటి బ్రెథ్రన్ అసెంబ్లీస్, అలాగే ఇండిపెండెంట్ పాస్టర్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమం జరిపిస్తున్నాం. మరి మాకు ప్రత్యేకముగా మా యొక్క అక్కడి నుండి మరలా బయలుదేరి అక్కడి నుండి నెల్లూరు బస్ స్టాండ్ మీదుగా ఇక్కడ పాత మార్కెట్ అయినటువంటి ఆర్సిఎం చర్చ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుండి మేము బయలుదేరి మళ్ళా జాయ్ ఆ హాస్పిటల్ దగ్గర ఎస్టోల్ మందిరం దగ్గర నుంచి, అలాగే సిలోన్ పెంతుకోస్తి మీదుగా కబాడీపాలెంలో ఐపీసీ చర్చ్ దగ్గర అక్కడ అందరికీ కాఫీ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి.
Ongole Corporation Pastors Union President, అదేవిధంగా రన్ ఫర్ జీసస్ జిల్లా కోఆర్డినేటర్, ఆరాధన టీవీ వారు 2012 నుండి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఒక ఒంగోలు పట్టణమే కాదు, ప్రకాశం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు 12 రాష్ట్రాలలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వహించడానికి కారణం ఏంటంటే, యేసు ప్రభుల వారు సమాధిలో నుండి లేచిన తరువాత ఆ వార్తను చెప్పడానికి సమాధి యొద్ద నుండి ఇదిగో యెరూషలేముకు ఇదిగో శిష్యులు పరిగెత్తుతూ వచ్చి సమాచారాన్ని అందజేశారు. కాబట్టి ఈ పరుగులో ఆయన పునరుత్థానపు వార్త ఉంది కనుక ఈ పునరుత్థానపు వార్తను ప్రజలకు తెలియజేయటం, అంటే యేసు ప్రభు సమాధిలో లేడు, సమాధిని గెలిచి లేచాడనే వార్తను తెలియజేయటమే ఈ పరుగులో ఉన్న ముఖ్య ఉద్దేశము. ఒంగోలు పట్టణంలో ఒంగోలు కోఆర్డినేటర్గా ఉన్న తేళ్ళ ఇమ్మానుయేల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒంగోలు పట్టణంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ఏకకంఠముతో, ఐక్యతతో ఒంగోలు క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభు పునరుత్థానుడని ప్రకటిస్తూ ఉన్నాం. నా పేరు విలియం కేరీ, ఒంగోలు.
నా పేరు రాబర్ట్ జోసెఫ్, నేను లెక్చరర్ని. ఒంగోలు పట్టణ ప్రజలకు యేసు పునరుత్థానుడై ఉన్నాడు అని తెలియజేయడం కొరకే ఈ కార్యక్రమం తేళ్ళ ఇమ్మానుయేల్ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యేసు పునరుత్థానుడై ఉన్నాడు, తిరిగి రానై ఉన్నాడు. మరి ప్రతి ఒక్కరూ కూడా రిజరక్షన్గా ఆయన తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పాల్గొన్న ప్రతి సంఘ సభ్యులకి మరి కోఆర్డినేటర్ తరపుగా మేము వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
కూడా సరిపోవునట్లు సహాయం చేయమని, కృప చూపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.